Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని కుదురు గ్రామంలో జరిగిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అధికారంలో ఎక్కువ వచ్చిన 100 రోజులలోని సంక్షేమ పథకాలను, అభివృద్ధి కార్యక్రమాలను సమపాలలో నడిపిన ఘనత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుది అని, రాష్ట్రంలో ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి, ప్రజలకు అందించాల్సిన సంక్షేమాన్ని అందించే బాధ్యత నారా చంద్రబాబు నాయుడు తీసుకున్నారని, ఖచ్చితంగా ఇది జరిగే తీరుతుందని ఆమె వ్యక్తం చేశారు.
45లో ఉన్న సీఎం లాగా కష్టపడతాను అంటే అప్పుడు నాకు ఆయన ఎలా కష్టపడ్డారో నాకు తెలియదు కాబట్టి ఎలా
ప్రభుత్వం ఏర్పడి 3 రోజుల పూర్తి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గౌరవ ఎమ్మెల్యే గారికి, పూర్వపు తిరుపతి పార్లమెంట్ సభ్యులు గారికి, అటువంటి నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన అధికారులకు, ఈ కార్యక్రమంలో ఈ 100 రోజుల్లో వ్యవధిలో సంక్షోభంలో కూడా మనము ప్రగతి సాధించాం. అది ఏ విధమైన ప్రగతి సాధించామనేది ప్రజలకు తెలియచేయడం అనేది దీని ముఖ్య ఉద్దేశము. దీనికి మండల స్థాయిలో ఒక గ్రామ పంచాయతీ సచివాలయం వారీగా కరపత్రాలు పంపిణీ చేయడము.
సంతోషంగా ఉంది. నిజంగానే మనకు మంచి ప్రభుత్వం వచ్చింది. మన ప్రీతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మెగా డిఎస్సి మీద సంతకం పెట్టారు. 16,340 ఉద్యోగాలకు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించారు. అలాగే ప్రతి నెల 4,000 3,000 ఉన్న పెన్షన్ని ఒకేసారి 1,000 రూపాయలు పెంచి ఏప్రిల్ నుంచి జూన్ వరకు 3,000, మొదటి నెలలోనే జూలైలోనే ఆయన 7,000 పెన్షన్ ఇచ్చారు. అలాగే ప్రతి నెల 4,000 పెన్షన్లు అందజేస్తున్నారు. అది కూడా అధికారులు, సచివాలయం సిబ్బందితో పాటు ప్రజాప్రతినిధులు కూడా వెళ్ళి పెన్షన్లు ఇవ్వాలని ఆయన ఆదేశాల మేరకు ప్రతి నెల మేము కూడా ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్లు పంపిణీ చేస్తున్నాము. ఆయన ఏ ఉద్దేశంతో చెప్పారో కానీ మనం పెన్షన్లు ఇచ్చేటప్పుడు వాళ్ళ మొహాల మీద ఉన్న సంతోషం మాకు కూడా ఆ రోజు పండుగలాగే ఉంటుంది. అంటే ఒక్కొక్కరికి 4,000 ఇస్తుంటే ఇంకా అవ్వాతాతలను ఎవరిని ఎవరు అనాథలు ఎవరు చూసుకోవాల్సిన అవసరం ఉండదు. వాళ్ళకు వచ్చిన 4,000తోనే వాళ్ళు తిండికి కానీ అలాగే మందులకు కానీ ఉపయోగించుకునే అవకాశాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినందుకు చాలా సంతోషపడుతున్నారు.
అలాగే నిన్ననే నాయుడుపేట, సూళ్లూరుపేట రెండు చోట్ల అన్న క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. అది కూడా నా చేతుల మీదుగా జరగడం నాకు చాలా సంతోషంగా ఉంది. 5 రూపాయలకే ప్రతి పేదవాడు భోజనం చేయాలన్న ఒకే ఒక ఉద్దేశంతో 3 పూట్ల అన్న క్యాంటీన్లో భోజనం ఏర్పాట్లు చేస్తే అవి నేను కూడా రుచి చూశాను, చాలా చాలా బాగున్నాయి కూడా. ఇలాంటి నాణ్యమైన భోజనం 5 రూపాయలకే అందించడం చాలా సంతోషంగా ఉంది. గత ప్రభుత్వం వాళ్ళు అన్న క్యాంటీన్లు మూసేసి పేదలకి ద్రోహం చేసినా కూడా మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే పేదవాడికి, అంటే మన రాష్ట్రంలో మీ అందరికీ తెలిసిన విషయమే, మన రాష్ట్రంలో 11 లక్షల కోట్ల అప్పులు ఉన్నా సరే అది పేదవాడికి ఎలాంటి అడ్డు కాకూడదని పెన్షన్లు పంపిణీ కానీ అన్న క్యాంటీన్లు కానీ అన్నీ ఓపెన్ చేశారు. ఇది ఈ ఘనతంతా చంద్రబాబు నాయుడు గారిది. 100 రోజుల్లోనే ఈయన ఇవన్నీ చేసి పేదవాడికి అండగా నిలబడ్డారు. అలాగే.